ఈ నెల 27వ తేదీన జరగనున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి కూటమి నాయకులు ఆలపాటి రాజేంద్రప్రసాద్ గెలుపునకు విస్తృత ప్రచారం చేస్తున్నారు. tenali మండలం కంచెరపాలెం గ్రామంలో ఎస్సీ సెల్ నాయకులు ప్రచారాన్ని నిర్వహించారు.
కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థి మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని గెలిపించాలని కోరుతూ జరుగుతున్న విస్తృత ప్రచార కార్యక్రమంలో భాగంగా tenali నియోజకవర్గ ఎస్సీసెల్ నాయకులు సౌపాటి కిరణ్ నేతృత్వంలో మండల గ్రామమైన కంచెలపాలెంలో ప్రచారం నిర్వహించారు. 27న జరిగే పోలింగ్లో మొదటి ప్రాధాన్యత ఓటుని రాజేంద్ర ప్రసాద్కి వేసి ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బుల్లా రమేష్, అజయ్ బాబు, సిహెచ్ భరత్, గాలి భరత్, కోపల్లె శ్రీనివాస్, కటివరపు క్రాంతి, కొత్తపల్లి చిరంజీవి, జనసేన నాయకులు K Sekhar, B Gopi, A Sai, V Gopi, B Manoj, S Sunny తదితరులు పాల్గొన్నారు.
కృష్ణా గుంటూరు జిల్లాల ఉమ్మడి అభ్యర్థిగా మనందరి ప్రీతం నాయకులు ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. విద్యావేత్త, బాల్యదశ నుంచి కూడా రాజకీయాలు నడిపిన వ్యక్తి, ఈ రాష్ట్రంలో మంత్రిగా, టెక్నికల్ శాఖ మంత్రిగా పనిచేసి ఈ రాష్ట్రంలో ఉన్నత విద్యకి కృషి చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని మంచి అభ్యర్థిగా ఈ రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎలక్షన్లో బీజేపీ, టీడీపీ, జనసేన తరఫున ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మరి మన అభ్యర్థి ఆలపాటి రాజా గారికి అఖండ మెజార్టీతో గెలిపించాలని, మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటి వేసి గెలిపించాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు మరి గ్రూప్ 2 సంబంధించి మెయిన్ ఎగ్జామ్ వాయిదా వేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా లోకేష్ గారిని మన అభ్యర్థి ఆలపాటి రాజా గారు కోరటం జరిగింది. ఈ విషయమై ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుని ఏపీపీఎస్సీ కూడా పంపించడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. అంత పోరాట ప్రతిభ కలిగిన శ్రీ ఆలపాటి రాజా గారిని గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా అఖండ మెజార్టీ గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.